అప్కమింగ్ రివ్యూస్ కోసం stay tune to KR Magic. Chandrika Prem దగ్గరికి వచ్చేసి చామంతి బాగానే ఉంది అని చెప్తుంది. కానీ ప్రేమ్ మాత్రం చామంతి గురించే అడుగుతాడు. అసలు ఏం జరిగింది ప్రేమ్ బాబు, ఇంట్లో ఏంటి పరిస్థితి ఇలా ఉంది అని చంద్రిక అడుగుతూ ఉంటే, అది కాదు చందు, నేను అన్ని విషయాలు అమ్మకి చెప్పేశాను అని ప్రేమ్ అంటాడు. అన్ని విషయాలు అంటే ఏ విషయాలు అని చంద్రిక అడుగుతూ ఉంటే, నేను చామంతిని ప్రేమిస్తున్న విషయం చెప్పేశాను అని ప్రేమ్ అంటాడు. ఏంటి, నువ్వు చామంతిని ప్రేమిస్తున్నావా? నిన్న నువ్వు పడ్డ కంగారుని చూసి నాకు ఎక్కడో ఒక చిన్న అనుమానం వచ్చింది. కాకపోతే అది నిజమా కాదా తెలుసుకుందామనుకున్నాను, కానీ నువ్వే చెప్పేశావన్నమాట. అవును చందు, నిన్న నేను ఇంటికి రాగానే నిషా అమ్మ ఇద్దరూ కలిసి పెద్ద గొడవ చేశారు అని ఆ గొడవనంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ప్రేమ్. అందుకే ఇక తప్పేది లేక అమ్మకి నేను మాటిచ్చేశాను. నిషాని పెళ్లి చేసుకుంటానని మాట అయితే ఇచ్చాను, కానీ చామంతి లేకుండా నేను ఉండలేను చందు, నేను ఉండలేను, నాకు చామంతి కావాలి అని చందుని పట్టుకొని ప్రేమ్ ఏడుస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు అంతా చేయి దాటిపోయింది కదా, మరి ఏం చేద్దామనుకుంటున్నావు ప్రేమ్ బాబు అని చందు అడిగేసరికి, అదే అర్థం కావట్లేదు చందు, అసలు చామంతికి నేను రమాదేవి యొక్క కొడుకుని అని కూడా తెలియదు. నేను ఒక నార్మల్ డ్రైవర్ లాగా తనకి పరిచయం అయ్యాను. నిజమైన ప్రేమను నేను పొందగలిగాను. నేనైతే చామంతికి తనంటే ఇష్టమని చెప్పాను, కానీ తను ఇంకా తన మనసులో మాట నాకు చెప్పలేదు. ఇంతలోనే ఇదంతా జరిగిపోయింది. కానీ నేను మాత్రం చామంతి లేకుండా ఉండలేను చందు అని ప్రేమ్ అంటూ ఉంటే, రేపే ఎంగేజ్మెంట్ అంటున్నారు, మరి నువ్వు ఎలా చామంతిని కలుస్తావు, నీ తన మనసులో ఏముందో ఎలా తెలుసుకుంటావు అని చంద్రిక అడుగుతుంది. రేపు ఎలాగైనా సరే నేను హాస్పిటల్కి వస్తాను చందు అని ప్రేమ్ అనగానే, అయ్యో బాబు, రేపు నువ్వు హాస్పిటల్కి వస్తే ఇంట్లో చాలా పెద్ద గొడవ జరుగుతుంది. అయినా నీ ఎంగేజ్మెంట్ అంతా డేట్ ఫిక్స్ అయిన తర్వాత నువ్వు రేపు ఎలా వస్తావు చెప్పు, తనని ఎలా కలుస్తావు అని చంద్రిక షాకింగ్గా అడుగుతుంది. ఇక ప్రేమ్ తన ప్లాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సరే అయితే అని చంద్రిక కూడా వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయం రమాదేవి ప్రేమ్కి దీక్షని రోజాని ఇద్దరినీ కాపలాగా పెడుతుంది. ఇక దీక్షనేమో ప్రేమ్ గదిలో నుంచి బయటికి రాకుండా చూడాలని, రోజా ఏమో బయట ఆరు బయట నుంచి ఎక్కడా తప్పించుకోకుండా చూడాలని బయట కాపలా కాసేలా పెడుతుంది. ఇక దీక్ష ప్రేమ్ దగ్గరికి వచ్చి, బావా నువ్వు రాత్రి నుంచి గదిలోనే ఉన్నావు, ఇక్కడే ఉండు, కానీ నీకేమైనా కావాలంటే నాకే చెప్పు, నేనే తీసుకొని వస్తా. బయటికొచ్చావు అంటే అత్తయ్య అస్సలు ఊరుకోదు కదా బావా అని చెప్తూ ఉంటే, తీసుకొచ్చి నన్ను గదిలో వేసేశారు కదా, పైగా మాట కూడా తీసుకున్నారు. ఇక నాకు ఎక్కడికి వెళ్ళాలని లేదు, నేను ఈ రూమ్లోనే ఉంటాను. పైగా నాకు ఇప్పుడు ఏమీ తినాలని తాగాలని కూడా లేదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పగానే సరే బావా అయితే నీ ఇష్టం, అవసరం ఉంటే మాత్రం పిలువు అని దీక్ష బయటికి వెళ్ళిపోయి డోర్కి లాక్ వేసేస్తుంది. ఇక లాక్ వేసాను కదా, బావ ఎక్కడికి వెళ్ళడు, ఇక అత్తయ్యతో నేను మంచిగా ఉన్నట్టే అని దీక్ష హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బయట రోజా కాపలా కాస్తూ ఏంటో రమాదేవి తర్వాత రమాదేవి అంతటి దాన్ని నన్ను ఇలా కాపలా కుక్కలా పెట్టారు, అసలు వీళ్ళేంటో అర్థం కాదు, ఈ ప్రేమ్ చేసే పనులకి నేను కాపలా కాయాలా అని విసుగ్గా అక్కడా ఇక్కడా తిరుగుతూ ఉంటుంది. ప్రేమ్ వెనకాల డోర్ నుంచి తన రూమ్లో ఉన్న విండోలో నుంచి బయటికి వచ్చేసి అక్కడ రోజాని చూస్తాడు. అక్కడే ఆగిపోతాడు. ఇక చంద్రిక చామంతికి టిఫిన్ తీసుకొని వెళ్ళాలి అని బయటికి వస్తుంది. ప్రేమ్ సైగలు చేసే వరకు ప్రేమ్ని చూసేసి మెల్లగా ప్రేమ్ని తన పక్కగా తీసుకొని వచ్చి కార్ డిక్కీలో కూర్చోబెట్టేస్తుంది. ఆ డిక్కీ సౌండ్ రాకుండా తన డోర్ ఓపెన్ చేస్తున్నట్టుగా కార్ డోర్ శబ్దాన్ని క్రియేట్ చేస్తుంది. దానితో రోజా అటు తిరిగి చూడగానే చంద్రిక వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఏ ఆగు అని ఆపేసి వెళ్ళి కార్లో చెక్ చేస్తుంది. డిక్కీ మాత్రం చెక్ చేయదు. ఇక సరే వెళ్ళిపో అని చెప్పగానే చంద్రిక టిఫిన్ తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ రోజా మాత్రం విసుగ్గా తిరుగుతూ ఉంటే అప్పుడే దీక్ష బయటికి వచ్చి తను ఎక్కడికో వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఏంటి దీక్ష అలా ఎక్కడికో వెళ్ళిపోతున్నావు? అత్తయ్య గారు నీకు కూడా ప్రేమ్ని చూసుకునే బాధ్యత అప్పచెప్పారు కదా అని అంటూ ఉంటే ప్రేమ్ బావ గదిలోనే ఉన్నాడు, తనని నేను లాక్ కూడా చేసేశాను, ఇంకెక్కడికి వెళ్తాడు, తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయి కదా, ఇలా కాసేపు నేను బయటికి వెళ్ళి వచ్చేస్తాను అని దీక్ష అంటూ ఉంటే అయితే నేను కూడా ఇక్కడ కాపలా కాయాల్సిన అవసరం లేదా అని రోజా అంటుంది. అవసరమైతే లేదు, నీ ఇష్టం, ఉంటావా లోపలికి వెళ్తావా నీ ఇష్టం అని చెప్పేసి దీక్ష వెళ్ళిపోతుంది. ఇక చంద్రిక కారు కొంత దూరం పోయిన తర్వాత ఆపేసి డిక్కీలో ఉన్న ప్రేమ్ను తీసుకుని కారులో కూర్చోపెట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. హాస్పిటల్ వరకు బాగానే రీచ్ అవుతారు, కానీ అక్కడ నిషానే కాపలా కాస్తూ ఉంటుంది. ఇక చంద్రిక ఆ విషయాన్ని ప్రేమ్కి చెప్పగానే ప్రేమ్ కావాలని అక్కడ ఒక అటెండర్ లాగా వేషం వేసుకొని చామంతిని కలవడానికి లోపలికి వెళ్తాడు. ఇక నిషా రమాదేవికి ఫోన్ చేసేసి, అత్తయ్య నేనే ఇక్కడ ఉన్నాను, వేరే వాళ్ళనెవ్వరినీ నమ్మకూడదు కదా, అందుకే నేనే ఇక్కడ చామంతి దగ్గర హాస్పిటల్లో ఉన్నాను అని నిషా చెప్తూ ఉంటే, చాలా మంచి పని చేశావు నిషా, వేరే వాళ్ళను నమ్ముకొని మళ్ళీ ఏదైనా తేడా జరిగితే బాధపడే బదులు నువ్వే అక్కడ ఉన్నావు చూసావా, చాలా గ్రేట్, నువ్వు అక్కడ సరిగ్గా చూసుకో, ఇక్కడ మేము ప్రేమ్ని కరెక్ట్గా చూసుకుంటాం అని రమాదేవి ఫోన్ పెట్టేస్తుంది.
ఇక నిషా డాక్టర్తో మాట్లాడాలని అటువైపు వెళ్ళగానే ప్రేమ్ మళ్ళీ డ్రెస్ మార్చేసుకొని చామంతి దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే అటెండర్ గెటప్లో ఉన్న తనని చూస్తే చామంతి ఫీల్ అవుతుందని, అసలు అలా రావాల్సిన పరిస్థితి ఏంటని, అప్పుడు తను చిన్నబాబు అని చెప్పాల్సి వస్తుందని కంగారు పడిన ప్రేమ్ మళ్ళీ అక్కడే వెయిట్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాతే చామంతి దగ్గరికి వెళ్తాడు. ఇక చామంతిని ఎంతగానో పలకరిస్తాడు. చామంతి కూడా ప్రేమ్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. చామంతికి ప్రేమ్ చెప్పిన మాటలన్నీ గుర్తుంటాయి. ఇక వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగా మాట్లాడుకున్న తర్వాత ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు, అసలు చామంతికి నేను చెప్పిన విషయం గుర్తుందా? ఒకవేళ నిజంగానే గుర్తుంటే తను ఆ విషయం గురించి నాతో ఇప్పుడు మాట్లాడేది కదా, పొరపాటున మర్చిపోయిందా అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటే, డ్రైవర్ బాబు, నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో నేను ఆ రోజు నా కళ్ళారా చూశాను. ఆ విషయాన్ని నేను ఇప్పుడే చెప్పాను అంటే అది ఏదో మామూలుగా అనిపిస్తుంది, కానీ నేను ఎప్పుడైతే నీకు ప్రపోజ్ చేస్తానో అది నాకు జీవితాంతం గుర్తుండిపోవాలి. అంత అద్భుతంగా, అంత అద్భుతమైన సిచ్యువేషన్ని క్రియేట్ చేసే నీకు నేను ప్రపోజ్ చేస్తాను డ్రైవర్ బాబు అని చామంతి మనసులో అనుకుంటూ ప్రేమ్ని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ తన మనసులో చెప్పాలి అనుకున్నది చెప్పేద్దాం అనుకుంటుంటేనే చామంతి, ఏంటి డ్రైవర్ బాబు, ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? ఎందుకలా కంగారు పడుతున్నావు? ఏదైనా నీ మనసులో ఉంటే చెప్పేయ్ అని అడుగుతుంది. అప్పుడు ప్రేమ్ కూడా, నా మనసులో ఉన్నది నేను చెప్తాను, కానీ నువ్వు నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావా చామంతి అని ప్రేమ్ కూడా అడుగుతూ ఉంటాడు. అంతలోనే నిషా అక్కడికి వస్తున్న అలికిడి వినపడగానే ప్రేమ్ అక్కడ సైడ్కి వెళ్ళి దాక్కుంటాడు. నిషా కంట పడకుండానే ప్రేమ్ అక్కడి నుంచి తప్పించుకుంటాడు. ఇక మరుసటి రోజు ప్రేమ్ నిషాల ఎంగేజ్మెంట్. ఆ రోజు చామంతి డిశ్చార్జ్ కూడా అయిపోతుంది. ఇక ఇంట్లో పనులన్నీ కూడా హడావిడిగా జరిగిపోతూ ఉంటాయి. చంద్రిక, శ్యామల, చామంతి ముగ్గురు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటి ముందల బ్యానర్ కట్టేసి ఉంటుంది, ప్రేమ్ ఫోటోతో నిషా ఫోటోతో ఎంగేజ్మెంట్ అని. అది చూడగానే చామంతి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. తన కండ్లల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి. అలాగే ఆ బ్యానర్ దగ్గరికి వెళ్ళి, డ్రైవర్ బాబు, డ్రైవర్ బాబేంటి అని కంగారుగా షాకింగ్గా అనుకుంటూ ఉంటే చంద్రిక వెనకాల నుంచి వచ్చి, అతను డ్రైవర్ బాబు కాదు, అతనే ప్రేమ్ బాబు. ప్రేమ్ బాబు అంటే ఎవరో తెలుసా నీకు? రమాదేవి రెండవ కొడుకు, ఈ ఇంటి యజమాని అని చంద్రిక చెప్పేసరికి చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన ప్రేమంతా కూడా కండ్ల ముందు చేజారిపోయినట్టుగా ఫీల్ అయిపోతుంది. మరి చామంతి కండ్ల ముందే ప్రేమ్ నిషాని ఎంగేజ్మెంట్ చేసుకుంటాడా, లేక ఇంకేదైనా ప్లాన్ చేసి ఆ రింగ్ని చామంతి చెయ్యికే తొడుగుతాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.